పెద్దమ్మ గుడి శాకాంబరి ఉత్సవాలపై మా ప్రతినిధి మరింత సమాచారం ఇస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం. పెద్దమ్మ గుడి శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. Lahari, over to you.
ఎస్ వరలక్ష్మి, శాకంబరి ఉత్సవాల సందర్భంగా పెద్దమ్మ తల్లి ఆలయంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఆ అమ్మవారు శాకంబరి దేవిగా మనకు దర్శనమిస్తుంది. ఇందుకోసం తెల్లవారుజాము నుంచి కూడా అనేకమైనటువంటి పూజలు నిర్వహిస్తున్నారు. అలంకరణలు కూడా చాలా చక్కగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు మన పెద్దమ్మ తల్లి ఆలయంలో విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. కూరగాయలతో, అన్ని కూరగాయలతో కూడా ఇక్కడ అలంకరించారు, చూసుకోవచ్చు కూడా. అలాగే పువ్వులతో కూడా ఇక్కడ ముస్తాబు చేశారు. ఆలయ ప్రాంగణం అంతా కూడా ఎంతో సుందరంగా కూడా తీర్చిదిద్దినటువంటి సిచ్యువేషన్. నిన్నటి నుంచి కూడా ఈ శాకంబరి దేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. దీంతో భక్తులు కూడా అనేకమైనటువంటి భక్తులు హైదరాబాద్ వాసులే కాకుండా ఇతరత్ర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. చూసుకోవచ్చు కూడా మనం విజువల్స్ లో ఎంతమంది భక్తులు ఇక్కడికి వచ్చారో. క్రమక్రమంగా రద్దీ పెరుగుతూనే ఉంది. ఉదయం నుంచి కూడా అనేకమైనటువంటి భక్తులు వస్తున్నారు. అయితే ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో మూడు రోజుల పాటు కూడా శాకాంబరి దేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. ఆ అమ్మవారి ఉత్సవాలు కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. మరి శాకాంబరి దేవిగా ఆ అమ్మవారి మూడు రోజులు మనకు దర్శనమిస్తుంది కాబట్టి అసలు శాకాంబరి దేవిగా అనేక ఎలాంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ రోజు కూడా? నిన్నటి నుంచి కూడా శాకాంబరి దేవిగా మనకు దర్శనమిస్తుంది. మళ్ళీ మూడు రోజుల పాటు అంటే ఈ రోజు రెండో రోజు సందర్భంగా కూడా ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించారు. మరి ఎలాంటి పూజలు నిర్వహించారు అయ్యవారు? అసలు శాకాంబరి దేవిగా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ఎందుకు పూజిస్తారు?
శ్రీ పెదమాంబ పరదేవతాయ నమః. జూబ్లీహిల్స్ పెద్దమ్మ దేవాలయం, హైదరాబాద్. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త గారైన శ్రీ పి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో శాకంబరి ఉత్సవములు పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం మొదలుకొని పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు అత్యంత వైభవంగా శాకంబరి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ శాకాంబరి ఉత్సవాల యొక్క ప్రత్యేకత ఏమిటనగా, పూర్వంలో దుర్గమాసురుడైనటువంటి రాక్షసుడు వేదాలను అపహరించి భూలోకంలో యజ్ఞయాగాది క్రతువులు జరగకుండా అడ్డుకున్నాడు. దానికాను ఋషులు మునులు అందరూ కూడా అమ్మవారిని ప్రార్థించడం వల్ల అమ్మవారు శతాక్ష రూపాన్ని ధరించి ఆమె యొక్క శరీరం నుండి ఉద్భవించిన ఆకులు, అలములు, ఆహార పదార్థాలను మనకు అందజేయడం జరిగింది. ఆ విధంగా ఈ యొక్క భూమండలం అంతా కూడా సస్యశ్యామలంగా చేసి పాడి పంటలకు కరువు రాకుండా ఈ యొక్క భూప్రపంచం అంతా కూడా సస్యశ్యామలం చేసినది. అందుగాను శాకాంబరి ఉత్సవాలు ఆషాఢ మాసంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా పదమూడు ఏడు ఇరవై నాలుగు శనివారం రోజున దేవాలయ వ్యవస్థ ధర్మకర్త అయిన విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గణపతి పూజ, పుణ్యాహవాచనము, ఋత్వీకరణము, అంకురారోపణ, పంచగవ్య ప్రాసన కార్యక్రమాలతో ఈ యొక్క యాగక్రతు ప్రారంభమైనది. అందులో మొదటి రోజు కార్యక్రమం పూర్తి చేసుకున్నాము. రెండవ రోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు తెల్లవారుజామున అమ్మవారికి మూడు గంటలకు అమ్మవారికి పూర్ణాభిషేకము, తదనంతరము హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వినియోగము కార్యక్రమం జరిగినది. ఇప్పుడు హవన కార్యక్రమాలు జరుగుతున్నవి. దానిలో భాగంగా దేవతా హవన కార్యక్రమాలు కావించడం జరుగుతున్నది. సోమవారం రోజున తిరిగి మూడు గంటలకి అమ్మవారి యొక్క మహాకుంభ మహా అభిషేకము, తదుపరి ఎనిమిది గంటలకు చండీ హోమము, పన్నెండున్నర గంటలకి పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము అమ్మవారి రాత్రి ఎనిమిది గంటలకు అమ్మవారి యొక్క మహాపూజ అనంతరం పల్లకి సేవా కార్యక్రమం. ఆ పల్లకి సేవా కార్యక్రమంలో భాగంగా విశేష విశేషంగా బాణసంచా కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. తదుపరి పల్లకి సేవ అనంతరం అమ్మవారి యొక్క శయనమందిరంలో అమ్మవారిని పవలింపజేసిన అనంతరము కూరగాయల వితరణ కూడా భక్తులందరికీ చేయడం జరుగుతున్నది. వీటి యొక్క మహత్తర కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా తిలకించి అమ్మవారి యొక్క కృపకు పాత్ర కాగలరని భక్తులందరికీ తెలియజేస్తున్నాం. జై పెద్దమ్మ తల్లి.
Thank you అండి. సో చూస్తున్నాం కదా, పెద్దమ్మ తల్లి ఆలయంలో అనేకమైనటువంటి భక్తులు దర్శించుకోవడానికి వస్తున్నారు. పాడి పంటలు కూడా సమృద్ధిగా పండాలని చెప్పేసి భక్తులు ఎంతో ప్రగాఢ విశ్వాసంతో అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. సో ఎక్కడి నుంచి వచ్చారు? కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
Not interested. Not interested.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మేడం లింగంపల్లి నుండి. లింగంపల్లి నుండి ప్రతి సంవత్సరం వస్తాం మేడం ఇక్కడికి.
లింగంపల్లి. ప్రతి సంవత్సరం కూడా వస్తుంటారు ఇక్కడ. ఎలా అనిపిస్తుంది పెద్దమ్మ తల్లి ఆలయంలో? ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో దర్శించుకుంటారు కదా, మీరు ఏమన్నా మొక్కుకున్నారా? కొంతమంది వడబియ్యాలు కూడా సమర్పించడానికి వస్తుంటారు.
మొక్కుకోలేదు మేడం, మామూలుగా వచ్చినాం మేడం.
మామూలుగానే వచ్చారా? ఎలా అనిపిస్తుంది ఇక్కడ పెద్దమ్మ తల్లి?
ప్రతి సంవత్సరం వస్తాం మేడం.
ప్రతి సంవత్సరం వస్తారా? సో ప్రతి సంవత్సరం కూడా ఆ అమ్మవారు భక్తుల్ని భక్తులు దర్శించుకోవడానికి అనేకమైనటువంటి భక్తులు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. చూసుకోవచ్చు కదా, అమ్మవారిని దర్శించుకోవడానికి అనేక ప్రాంతాల నుంచి కూడా వేలాది మంది భక్తులు తరలి వచ్చారు. భక్తుల తాకిడితో కూడా ఆలయ పరిసర ప్రాంతం అంతా కూడా కిటకిటలాడిపోతుంది. ఆ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని స్మరిస్తూ దర్శించుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనకు అనిపిస్తుంది. అమ్మవారిని పూజించడం వల్ల పంటలు సమృద్ధిగా పండుతాయని, పాడి పంటలు కూడా లోటుండదని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో శాకంబరి దేవిగా ఆ అమ్మవారిని కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఏ కోరికైనా సరే మొక్కితే ఆ అమ్మ తన కొంగు బంగారం చేస్తుందని చెప్పేసి కూడా భక్తులు ఎంతో విశ్వాసంతో అమ్మవారిని దర్శించుకుంటారు. అందరూ కూడా ఆషాఢ మాసంలోనే అమ్మవారిని దర్శించుకోవాలని ఆలయానికి వచ్చినటువంటి భక్తులు ప్రత్యేకంగా వాళ్ళు నమ్ముకుంటూ ఉంటారు కొంతమంది. సో రకరకాల కూరగాయలతో అంగరంగ వైభవంగా శాకంబరి ఉత్సవాలను నిర్వహించుకుంటున్నారు. అయితే ఇక్కడ అనేకమైనటువంటి హారతి, మంత్ర పుష్పములు, తీర్థ ప్రసాదాలు అయితే సమర్పిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ మూడు రోజులు కూడా నిన్నటి నుంచి రేపటి వరకే, అంటే ఈ రోజు రెండో రోజు శాకంబరి ఉత్సవాలు సంబరాలు అండుతు సంబరాలు అంబరాన్ని అంటిపోతున్నాయి. ఈ రోజు రేపు మూడో రోజు, రేపు రాత్రి వరకు కూడా అమ్మ అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి పూజలు, మంత్రోచ్చారణల మధ్య ప్రత్యేకమైనటువంటి హారతులు ఉంటాయి. ఆ అవన్నీ కూడా దర్శించుకోవడానికి భక్తులు ఎంతో మంది కూడా ఇక్కడికి వస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా ఎంతో రద్దీ కూడా నెలకొంటుంది. ప్రత్యేకమైన మనం చూసుకోవచ్చు పెద్దమ్మ తల్లి ఆ ఆలయంలో ఆ అమ్మవారికి ఎంత విశిష్టత ఉందో. ప్రతి సంవత్సరం కూడా అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. ఏ కోరికైనా సరే నెరవేరుస్తుంది ఆ అమ్మ అని చెప్పేసి, ఆ అమ్మ చల్లని చూపు మాపై ఉండాలని చెప్పేసి కూడా భక్తులు ఎంతో విశ్వాసంతో ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో ఇక్కడికి చాలా మంది కూడా ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. ప్రత్యేకంగా ఈ రోజు ఆదివారం కాబట్టి విశేషంగా అమ్మవారిని శుక్రవారం, ఆదివారం ఎంతో ప్రత్యేకంగా కొలుస్తూ ఉంటారు, అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. సో ఈ రోజు ఆదివారం కాబట్టి ఎక్కువగా రద్దీ కూడా నెలకొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాగే చాలా మంది కూడా ఆలయంకి ఎంట్రీ అయిన తర్వాత అక్కడ రైట్ సైడ్ లో కూడా కొంతమంది బోనాలు కూడా సమర్పించుకుంటున్నారు. అలాగే అమ్మవారికి ఎవరైనా మొక్కులు చెల్లించుకున్న మొక్కులు ఏవైనా కోరికలు కోరిన వాళ్ళు అవి నెరవేరిన తర్వాత కొంతమంది అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులతో అమ్మవారిని అలంక అమ్మవారికి మొక్కును చెల్లించుకుంటున్నారు. అలాగే కొంతమంది ఒడిబియ్యాలు కూడా సమర్పించుకుంటున్నారు. చాలా మంది కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చిన్న పెద్ద అని తేడా లేకుండా కూడా అందరూ ఆ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. సో చూసుకోవచ్చు, కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చూ చూస్తున్నాం కదా, ఆలయానికి ఎంతో మంది భక్తులు వస్తుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లు కూడా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. నిన్నటి నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాది మందిగా ఇక్కడికి తరలి వచ్చారు కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు కూడా ఘనంగా నిర్వహించారు. నిన్న ఒక్కరోజే లక్షల దాకా జన ఇక్కడికి భక్తులు ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజు రేపు కూడా లక్షల మంది అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆలయ అధికారులు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right
అలాగే ప్రధాన అర్చకులు చెప్పారు, శాకంబరి దేవిగా ఆషాఢ మాసంలో మూడు రోజులు కూడా ఎంతో అంగరంగ వైభవంగా మేము ఈ ఉత్సవాలు నిర్వహిస్తాము. అందుకోసం భక్తులు ప్రత్యేకంగా ఈ రోజు రేపు కూడా దర్శించుకోవడానికి అనేకమైనటువంటి భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేస్తాము. అలాగే ఇక్కడ అలంకరించినటువంటి ఆ చూస్తూనే ఉన్నాం కూరగాయలు, ప్రత్యేక రకరకాల కూరగాయలతో కూడా ఆలయ ప్రాంగణం అంతా కూడా మనకు అలంకరించారు. అవన్నీ కూడా ఈ శాకాంబరి ఉత్సవాలు అయిపోయిన తర్వాత అవన్నీ కూడా మరుసటి రోజు ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళందరికీ కూడా ఆ కూరగాయల్ని, ఆ పండ్లని పంచి పెడతామని చెప్పేసి కూడా ఆలయ అర్చకులు చెప్తున్నారు.
right.
సో ఓవరాల్ గా పెద్దమ్మ తల్లి ఆలయానికి శాకాంబరి ఉత్సవాల సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతుందని చెప్పుకోవచ్చు.